ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా గంగాపుత్ర సోదరులకు, పాలక వర్గానికి అభినందనలు తెలుపుతా ఉన్నాను. అలాగే పాత్రికేయులకు కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ప్రపంచం లోపలనే మత్స్య వ్యవస్థ అనేది లేకుండా ఉండే ప్రాంతం అంటే ఏది ఉండదు. వారు నిత్యము అష్ట కష్టాలకు వచ్చి ప్రాణాలు కూడా తెగించి వారు చేపల పట్టుకు వెళ్తూ ఉంటుంటారు. తుఫాన్లను సైతం లెక్క చేయకుండా వారు వాళ్ళ యొక్క ధైర్యంతో మనకు ఒక మనకు ఆరోగ్య రీత్యా కానీ, మనం ఇష్టమైన ఫుడ్ రీత్యా కానీ మనకు అందించడానికి వారు ఎల్లవేళలా కృషి చేస్తూ ఉంటారు. ఇలాంటి యొక్క మత్స్య కార్మికులకు సరైన ప్రభుత్వము అన్ని గుర్తింపులు ఇచ్చి వారికి కావలసిన సౌకర్యాలను సమకూర్చడానికి ముందుకు వస్తుంది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. మీరంతా కూడా మనోధైర్యంతో చేపలకు పోయేటప్పుడు కానీ అన్ని వేళలా అప్రమత్తంగా వండుకుంటూ ఇలాంటి మత్స్య దినోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాను.
దినోత్సవం సందర్భంగా మరి మన మత్స్యకారులు అందరూ కూడా, గంగపుత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమం చేసినందుకు అభినందిస్తూ, అదేవిధంగా మీ కష్టము చెప్పలేనంత కష్టం అది. ఎండైనా వానైనా ఏది వచ్చినా పోకున్నా కానీ మీరు కంపల్సరీ ఆ నీళ్ళలో దిగుడు, చలికాలం కానీ ఎండాకాలం కానీ ఏ కాలం అయినప్పటికీ వాళ్ళందరికీ కూడా చాలా కష్టమైనటువంటి జీవితం ఇది. నిజంగా చెప్పాలంటే అన్ని కులాల కన్నా కష్టమైన కులం ఏంటంటే మత్స్యకారులది. ఎందుకంటే రాత్రి అనక పగలనక ఎప్పుడు పడితే అప్పుడు మనము నీళ్ళ దిగుడు, ఆ చల్లటి నీళ్ళలో దిగితే ఎంత అవస్థ అవుతుందో తెలుసు మాకు కూడా. ఎందుకంటే మేము కూడా వ్యవసాయం చేసినటువంటి వ్యక్తులు కాబట్టి పొద్దున నీళ్ళలో దిగితే ఎట్లుంటుంది అన్నది ఆ వ్యవస్థ మాకు తెలుసు. కాబట్టి మీరందరూ కూడా మీ ప్రాణాలను కొట్టేసి మీరు ఈ కార్యక్రమం చేస్తూ మీరంతా ఏంటంటే ప్రాణాలు తెగించైనా కానీ అన్నపోతారు. కాబట్టి మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ అదేవిధంగా మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రమేష్ గడప రమేష్ ఎక్కడున్నా ఈ వేదిక వాడికి రావాలని కోరుతున్నాం. రమేష్ గడప ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మరి గౌరవనీయులు మన పెద్దలు పూజ్యులు మరి ఆంజనేయులు ప్రభుత్వ విప్పు గారికి ఇంటిమేషన్ చేశాము. అనుకోని కారణాల వల్ల వారు రాలేకపోయినారు. వారికి మా గంగపుత్ర తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే కే గౌరవనీయులు పెద్దలు పూజ్యులు కేకే మహేందర్ రెడ్డి గారికి కూడా మేము ఇన్ఫార్మ్ చేశాము. మరి ఆయన అనుకోని కారణాల వల్ల రాలేకపోయారు. వారికి మా గంగపుత్ర సంఘం సిరిసిల్ల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మన అలాగే మన గౌరవనీయులు పెద్దలు మన గ్రంథాలయ చైర్మన్ మన ఆ నాలుగో సంఘం మరి వారికి కూడా మా గంగపుత్ర సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం, ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం.
జై గంగపుత్ర, జై జై గంగపుత్ర.